వర్సెస్ dakumaharaj, ఏది విజయం సాధిస్తుంది ఈ పొంగల్కి?
రెండు హిట్ కొడతాయి, ఒకదాన్ని మించి ఒకటి.
ఉమ్,
ఇప్పుడు publictalk నడుస్తుంది. బాలయ్య బరిలోకి దిగితే దబిడి దిబిడే ప్రస్తుతానికి.
ఉమ్.
తర్వాత ఇక gamechanger, ఇక ramcharan గారు అంటే ఇక చెప్పక్కర్లేదు. ఇక తనది కూడా ఒక రేంజ్ లో హిట్ కొడుతుందని నేను అనుకుంటున్నాను. ప్రస్తుతానికి ఇంకా టైం ఉంది కదా. ఇప్పుడు ఈ రెండింటికి ఎప్పుడున్నాయి? ఈ రెండు రిలీజ్ ఎప్పుడున్నాయి?
సంక్రాంతి 10, 14.
10 ఒకటి, 14 ఒకటా?
ఉమ్.
10 కొట్టేది ఎక్కడికో వెళ్ళిపోయింది, 14 దీన్ని మించి వెళ్ళిపోయింది. ఇక ఏది ఎప్పుడుందో తెలియదు.
Okay okay.
కానీ
And ramcharan గారు ఎలా అనిపిస్తున్నారు? ఆ లుక్స్ ఎలా అనిపించాయి మీకు?
బాగుంది, లుక్ బాగుంది, టీజర్ బాగుంది, అంతా చాలా బాగా ఇచ్చారు లుక్ అదంతా. కానీ కొంచెం ఇంకా మెరుగ్గా చేస్తే, యాక్షనే కానీ పర్ఫార్మెన్సే కానీ ఇంకా కొంచెం మెరుగ్గా చేస్తే ప్రేక్షకులని ఈ ramcharan గారు ఆకర్షిస్తారనమాట.
ఓకే
ఇప్పుడు ఆల్రెడీ ఆకర్షించారు మన మెగాస్టార్ గారి చిరంజీవి గారి అబ్బాయి అయ్యి ఇంతవరకు ఓకే. కానీ తనంతటికి ఇతనే కష్టపడి తనంతటి తనే నిలబడుతున్నాడు కనుక తండ్రి పేరు చెప్పుకోనో లేదంటే ఇంకో రకంగానో కాకుండా వీళ్ళ స్థాయిలో వీళ్ళు, వీళ్ళ స్టైల్లో వీళ్ళు వస్తున్నారు కనుక కొడతారు. మామూలుగా ఒక బ్రేక్ కొడతారు. ఇక
ఓకే. అంటే కళ్యాణ్ గారు చేయాల్సిన cinema gamechanger. Dil Raju గారికి కథ పోతే శంకర్ గారు అంటే ramcharan గారితో చేద్దాము, డేట్లు దొరకవు కళ్యాణ్ గారు అని ramcharan తో చేస్తున్నారు. అంటే బాబాయ్ చేయాల్సింది అబ్బాయి చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మేడం?
బాబాయ్ స్థానంలో అబ్బాయి వచ్చాడు, బాబాయ్ ఖాళీ లేడు కదా.
ఉమ్, ఆ,
బాబాయ్ ప్రజలకు సేవ చేస్తున్నాడు, పేదవాడితోటి కూర్చొని అన్నం తింటున్నాడు.
ఉమ్, ఉమ్,
పేదవాడికి నేనున్నాను, నీకోసమే నేను వచ్చాను రా అనని మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్.
లేకపోతే నా సినిమాలు నాకు సరిపోతాయి, నా లైఫ్ నాకు సరిపోయిద్ది, నేను వచ్చింది ఎందుకు, ఒక పేదవాడిగా ఒక మనిషిగా నీకోసమే నేను వచ్చానని అతను ప్రజాసేవ చేస్తూ ఉంటుంటే ఆ cinema స్థానంలో మరి బాబాయ్ స్థానంలో అబ్బాయి వచ్చి అబ్బాయి హిట్ కొడతాడు.
ఓకే, గేమ్ చేంజ్ చేస్తారంటారా ఈసారి?
అది ఎవరు కొట్టినా ఒకటే. గేమ్ చేంజ్ చేసేది ఏం లేదు, వాళ్ళ స్థాయిలో వాళ్ళు కొడతారు అంతే. ఇక చేంజ్ ఏముంది, కొత్తగా గేమ్ చేంజ్ ఏమి ఉండదు. అది చేంజర్ అనే పేరు, అది కొట్టొచ్చు కూడా, చేయొచ్చు కూడా, గేమ్ చేంజ్ చేయొచ్చు కూడా.
ఉమ్. ఓకే, మనం చూస్తున్నాం మేడం, కళ్యాణ్ గారు ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఏపీలో చాలా చక్కగా నీట్గా చేస్తున్నారు పాలన. ఇక్కడ మన ramcharan గారు చూసుకుంటే నార్త్లో కానీ సౌత్లో కానీ తెలుగులో కానీ పిచ్చ క్రేజ్ ఉంది. ఎలా అనిపిస్తుంది మీకు మెగా ఫ్యామిలీ?
వాళ్ళు పుట్టిందే నటనా రంగంలో. ఒక మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టిందే నటనా రంగంలో.
ఉమ్.
ఇంకా ఆయన చెట్టుకు కాసే కాయలు, పువ్వులు, కొమ్మలు ఎలా ఉంటాయంటే ఇంకా మించిపోతాయి అన్నమాట. అతని నటనని, అతని ప్రావీణ్యాన్ని మించిపోయి వీళ్ళు ఇంకా ప్రజలని, ప్రేక్షకుల్ని అలరిస్తూ మురిపిస్తూ మురిపిస్తూ ఉంటారన్నమాట.
ఓకే, ఓవరాల్ గా బాబాయ్ గురించి అబ్బాయి గురించి ఏం చెప్తారు మేడం?
వాళ్ళ గురించి చెప్పేంత స్థాయి అయితే నాకు లేదు ప్రస్తుతానికి.
ఉమ్.
నేనైతే వాళ్ళ గురించి చెప్పేంత గొప్పదానిని, పెద్దదాన్ని కాను.
కానీ వాళ్ళ cinema ప్రస్థానమే కానీ వాళ్ళ రాజకీయ ప్రస్థానమే కానీ ఒక రేంజ్లో ఉంటుంది. ఒక రేంజ్ అంటే ఒక రేంజ్లో ఉంటుంది. వీళ్ళు cinema ప్రస్థానంలో ఉన్నా ఒక రేంజ్లో ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు రాజకీయ ప్రస్థానంలో ఉన్నా కానీ అన్నిటిని మించి బ్రేక్ కొడతారు, బ్రేక్ చేస్తారు. ప్రతి విషయాన్ని ప్రతి పనిని ఆయన బ్రేక్ చేసుకుంటూ కొత్త కొత్తగా చూపిస్తారనమాట. సినిమాలలో ఎలా చూపిస్తున్నారో అలాగే కొత్త కొత్తదంతా పుట్టిస్తారు, కొత్త కొత్తగా అంతా చూపిస్తారు పవన్ కళ్యాణ్ గారు.
Thanks madam, చాలా బాగా చెప్పారు. వీరమల్లు కమింగ్ సూన్ కళ్యాణ్ గారి movies ఎలా అనిపిస్తున్నాయి?
చాలా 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 బాగుంటాయి. మరి ఆయనకి రాజకీయాలు చేస్తూ ఈ రాజకీయంలో ఈ ప్రతి గల్లీ సందు ఇల్లు తిరుగుతూ కూడా ఆయన సినిమాలలో కూడా ప్రావీణ్యం చూపిస్తున్నారు. అంటే నేను చెప్పాను, తమ్ముడు తమ్ముడే పేకాడు పేకాడే అని చెప్పాను ఒకసారి అడిగితే. మరి చిరంజీవి మరి పవన్ కళ్యాణ్ గారు సినిమాలు తీస్తున్నారు కదా, రాజకీయాలు చేస్తున్నారు, సినిమాలు తీస్తారా తీరా అంటే తమ్ముడు తమ్ముడే పేకాడు పేకాటే, రాజకీయం చేస్తున్నాం కదా అని సినిమాలు మానాల్సిన పని లేదు, సినిమాలు తీస్తున్నాం కదా అని రాజకీయం మానాల్సిన పని లేదు. రాజకీయం టైంలో రాజకీయం చూసుకుంటారు, సినిమాల టైంలో సినిమాలు చేసుకుంటారు. ఆయన డేట్స్ని బట్టి ఆయన ఒక రేంజ్లో వెళ్ళిపోతారని నేను చెప్పాను ఇంతకు ముందులే. మరి ఇప్పుడు ఈ movies వస్తున్నాయి, ఒకదానిని మించి ఒకటి బ్రేక్ చేస్తున్నాయి. ప్రతి movie కూడా ఒకదానిని మించి ఒకటి, స్టోరీలు కూడా అలాగే ఉన్నాయి. ఇది ఇలా ఉందంటే ఇంకోటి ఇంకా కొత్తగా ఉంటుంది, ఇంకోటి ఇంకో కొత్తగా ఉంటుంది. అలా ఒకదానిని మించి ఒకటి బ్రేక్ చేసుకుంటూ వెళ్తున్నాయి అన్నమాట.
అంటే పుష్ప రికార్డులు షేక్ చేస్తుందా ఓజీ?
మరి అవతల ఈ పుష్ప రికార్డులు అంటే పుష్పలో అల్లు అర్జున్ గారు మరి ఓజీలో పవన్ కళ్యాణ్ గారి కంటే వయసులో చిన్నారు కదా, మరి ఆయన కంటే తర్వాతే వచ్చారు కదా cinema ఇండస్ట్రీకి. పవన్ కళ్యాణ్ గారే వచ్చారు, తర్వాత
అల్లు అర్జున్.
కేవలం అల్లు అర్జున్ గారు వచ్చారు. మరి వచ్చినప్పుడు బ్రేక్ కొట్టొచ్చు ప్రస్తుతానికి. ఇప్పుడు బాహుబలి ఉంది, మగధీరా ఉంది, మగధీరానే మన బాహుబలి కొట్టింది కదా, బ్రేక్ చేసిందా బాహుబలి? తర్వాత మరి బాహుబలిని ఇప్పుడు పుష్ప బ్రేక్ చేసిందా? ఈ పుష్పను ఓజియో లేకపోతే గేమ్ చేంజరో లేకపోతే మరి మన బాలకృష్ణ గారి మూవీయో లేకపోతే మరి మన వస్తున్నారు కదా మన మెగాస్టార్ గారు, అంత ఏజ్లో కూడా యంగ్ స్టార్గా అందరినీ మించిన యంగారిటీ ఉంది అతని దగ్గర. మరి అదో ఏదో ఒకటి అయితే బ్రేక్, మొత్తానికి ఒకదాన్ని మించి ఒకటి బ్రేక్ అయితే చేస్తాయి ప్రస్తుతానికి. ఇవైతే మాత్రం నేనైతే పక్కా స్టాంప్ వేస్తున్నా.
Thank you madam. ఓకేనా, హ్యాపీనా?